వరంగల్ జిల్లాలో ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఆగడాలు రోజురోజుకి శృతి మించుతున్నాయి. హాస్పిటల్కు వచ్చిన రోగుల్ని ఆసరా చేసుకుని ట్రీట్మెంట్ పేరుతో హాస్పిటల్ నిర్వాహకులు లక్ష రూపాయలు దండుకుంటున్నాయి. ఆరోగ్యశ్రీ సేవలు ఉన్నప్పటికీ కూడా అనేక కారణాలు చెబుతూ రోగుల వద్ద నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇటీవల కాలంలో పేరు పొందిన కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో ఇంజెక్షన్ వికటించి మరణిస్తున్న సంఘటనలు వరంగల్ జిల్లాలో పెరిగిపోతున్నాయి. వరంగల్ నగరంలో పేద ప్రజల రక్తాన్ని తాగుతున్న బడా హాస్పిటళ్ల నిర్వాహకంపై S6 news channel అందిస్తున్న ప్రత్యేక కథనం. వరంగల్ జిల్లాలో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లాలంటే రోగులు జంకుతున్నారు. నడుచుకుంటూ ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ అయిన వారు శవాలుగా తిరిగి బయటకు వస్తున్నారు. ఇలాంటి సంఘటనలు వరంగల్ జిల్లాలో పేరు పొందిన కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో సంభవించడంతో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లాలంటే రోగులు బెంబేలెత్తిపోతున్నారు. మరణించిన రోగికి ట్రీట్మెంట్ పేరుతో లక్షల రూపాయలు వసూలు చేస్తున్న సంఘటనలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో అయితే వైద్యం వికటించి మృతి చెందితే రోగిని కుటుంబ సభ్యులతో సెటిల్మెంట్ చేసుకుని చేతులు దులుపుకుంటున్నారు కొంతమంది బడా డాక్టర్లు.
ప్రైవేట్ హాస్పిటల్ల మీద వ్యవస్థ ఎంత అధ్వానంగా తయారైందంటే, జనరల్గా గతంలో ఎట్లుండేదంటే వైద్యుడు అంటే దేవునితోని, వైద్యనారాయణ అంటే దేవునితో సమానం అనేది ఉండేది. కరోనా పీరియడ్లో దాదాపు ఇంత మానవాళిని కాపాడింది వైద్యులే. వాళ్లకు ఒక రకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఈరోజు సమాజాన్ని కాపాడటం వల్ల వాళ్ళు ముందంజలో ఉన్నారు. కానీ వరంగల్ హనంకొండ జిల్లాలో ఉన్న వరంగల్ హనంకొండ సిటీలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో నేనే ప్రూఫ్ ఇస్తా. ఇవి మీడియా సాక్షిగా నేను ఒక ప్రూఫ్ ఇస్తా. కొన్ని హాస్పిటల్లో పోను, ఒక హాస్పిటల్ అయితే హనంకొండలో 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద 1,50,000 నీ ట్రీట్మెంట్ ఇస్తే 1,50,000, 1,50,000 నుంచి ఇంకొక 1,00,000 రూపాయలు అయితే 2,70,000, తర్వాత కూడా కాకపోతే ఇంకా 5 లక్షల రూపాయలు అనేది ఎవరైనా అభాగ్యులు పిల్లలు లేకపోతే వాళ్ళు వారి దగ్గరికి పోతే 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద దాదాపు 20 సంతకాలు పెట్టుకొని ఏదన్నా హాస్పిటల్లో జనరల్గా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వాళ్ళ సెక్యూరిటీ పర్పస్లో సంతకం తీసుకుంటారు. ఒక పేరెంట్ సంతకం, ఆపరేషన్ చేస్తాడు, ఆపరేషన్ ఫెయిల్ అయితే డబ్బున మా బాధ్యత లేదనే దానికి సంతకం తీసుకుంటారు. అదొక ప్రొసీజర్లో ఒక భాగం. కానీ ఇప్పుడు జరిగే హాస్పిటల్లో తంతు ఏ విధంగా ఉన్నదంటే, నీ ట్రీట్మెంట్కు 1,50,000, నీ ట్రీట్మెంట్కు 1,70,000, నీ ట్రీట్మెంట్కు 5 లక్షల రూపాయలు, అట్లా అయితేనే నేను నీకు పిల్లలు పుట్టియగలుగుతా. లేదు పిల్లలు కారు అనేది అంటే వాళ్ళు అడుగుతూ ఉన్నారు పేరెంట్స్, మరి వాళ్ళు పేషెంట్లు మీరు నా పిల్లలు కాకపోతే మరి నా డబ్బులు నాకు వాపస్ ఇస్తారా అంటే లేదు ఇయ్యం అంటే ఎంత దూరం. ఒకసారి 1,50,000 కట్టిన పేషెంట్ ఇంకొక 1,00,000 రూపాయలు కట్టడానికి కూడా సిద్ధపడతాను. దీనికి ఆర్ఎంపీ వ్యవస్థ 100% తోడ్పడుతుంది. పలానా హాస్పిటల్ పోండి, బాగా డీజీఓ అమ్మాయి ఉన్నది, లేకపోతే ఇంకో హాస్పిటల్ పండి ఎంఎస్ సర్జన్ ఉన్నాడు, అక్కడ ఆపరేషన్ చేస్తారు అనేది అమాయకమైన జనాలను దోపిడీ చేస్తూ ఉన్నారు. దీని మీద డిఎంఅండ్హెచ్ఓ గారు కానీ, లేకపోతే మెడికల్ వ్యవస్థ కానీ, లేకపోతే మెడికల్ మంత్రిత్వ శాఖ కానీ దాదాపు ఒక రకంగా చెప్పాలంటే నిద్రపోయిందనే చెప్పాలి. ఎందుకంటే అందులో ఉన్నోళ్ళు కూడా డాక్టర్లే ఉంటారు కాబట్టి వీళ్ళ మీద సరైన తనిఖీలు లోపిస్తూ ఉన్నాయి. దీన్ని కలెక్టర్ గారు చర్య తీసుకొని నేను చెప్పింది ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం, మేము ప్రూఫ్ కూడా ఇవ్వదలుచుకున్నాం. హాస్పిటల్లో ఏ రకమైన మోసం జరుగుతుంది, hospital head of the institution పోవడానికి ఎంత కష్టపడతారు వీళ్ళు అనేది ఒకసారిగా ఇది మా దృష్టికి వచ్చింది. అతి త్వరలో మేమే మీడియాకు చెప్దాం అనుకున్నాం. కాకపోతే కలెక్టర్ గారు చొరవ చూసుకొని ఆ హాస్పిటల్ మీద తనిఖీ చేసి సీరియస్గా వాళ్ళకు వార్నింగ్ ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
వరంగల్ నగరంలో ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం నిరుపేద ప్రజల కష్టాన్ని వైద్యం పేరుతో దోచుకుంటున్నారు. నగరంలోని ప్రైవేట్ ఆసుపత్రులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం నిద్ర వ్యవస్థను వీడడం లేదు.
ప్రజలతో చెలగాటమాడుతున్న నగరంలోని కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఈరోజు మనం చూసుకున్నట్టయితే పేద ప్రజలు ఆరోగ్యం కాపాడుకోవడానికి ప్రైవేట్ హాస్పిటల్ రావాలంటే కూడా వాళ్ళు నిజంగా భయపడుతున్నారు. ఎందుకంటే ఏ హాస్పిటల్ పోతే ఎక్కడ ఏ ఇంజక్షన్ వికటించి మరణిస్తామో అని వాళ్ళకు ఒక భయాందోళన ఏర్పడుతున్నది. కాబట్టి మరి గతంలో ఉన్న డిఎంహెచ్ఓ కావచ్చు, ఇక్కడున్న జిల్లా కలెక్టర్ గారు ఎందుకు మరి ఇలాంటి ప్రైవేట్ హాస్పిటల్స్పై చర్యలు ఎందుకు తీసుకుంటలేరు? అంటే టీవీలో వచ్చినప్పటికీ కానీ పేపర్ల రూపంలో వచ్చినప్పుడు కానీ ఎందుకు ఆ హాస్పిటల్ని సందర్శించి మరి అక్కడ దేనివల్ల ప్రజలు చనిపోతున్నారని కూడా మరి ఎందుకు వాళ్ళపై చర్యలు తీసుకుంటే మేము సందర్భంగా అడుగుతున్నాం. ఈరోజు మనం చూసుకున్నట్టయితే హజార్ హాస్పిటల్ కావచ్చు, గతంలో మ్యాక్స్ కేర్ కావచ్చు, నిన్న జరిగిన డాల్ఫిన్ చిల్డ్రన్ హాస్పిటల్ కావచ్చు, అంతకుముందు శ్రీనివాస్ హాస్పిటల్లో కూడా మరి వాళ్ళ ఆరోగ్య వాళ్ళ పరిస్థితి బాగాలేక హాస్పిటల్కి వస్తే మరి ఇంజక్షన్ వికటించి మరణించి మరి చనిపోవడం జరిగింది. అంతకుముందు కరోనా సమయంలో కూడా హజార్ హాస్పిటల్పై అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా మరి ఇక్కడ ఉన్న జిల్లా అధికారులు మరి ఎందుకు ఆ హాస్పిటల్పై చర్య తీసుకోలేదు, మరి ఎందుకు హాస్పిటల్పై ఎందుకు సీజ్ చేయలేదని సందర్భంగా అడుగుతున్నాం. అంటే ఇక్కడ కేవలం కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ వైద్యాన్ని వ్యాపారంగా చేసుకొని సంబంధించిన డిఎంహెచ్ఓ కావచ్చు, గతంలో ఉన్న డిఎంహెచ్ఓ కావచ్చు, వీళ్ళకు మామూలు మరి ముడుతున్నాయని ప్రజలు మా అందరికీ ఒకటి స్పష్టంగా అర్థమవుతున్నది. ఈరోజు వైద్యం కరెక్ట్ ఉంటే ఈరోజు ప్రజలందరూ కూడా బాగుంటారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాలంలో డెంగ్యూ అనే ఒక పెట్టుకొని కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ మామూలు జ్వరం వస్తే కూడా వాళ్ళకి సంబంధించిన క్లినిక్లు పంపడము, ఏం లేకపోయినా కూడా స్కానింగ్ రూపంలో చేయించి మరి వాళ్ళ దగ్గర వేలకు వేలు వసూలు చేస్తున్నారు. మరికొందరైతే గ్రామాలలో పిఆర్ఓ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఆ ఆర్ఎంపీ డాక్టర్లు కూడా పిఆర్ఓ ద్వారా లాభం పొందుతున్నారు. అంటే ఇక్కడ కేవలం ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పక్కన పెట్టుకొని వైద్యాన్ని వాళ్ళ వ్యాపారంగా మార్చుకొని కేవలం వాళ్ళ హాస్పిటల్స్ని డెవలప్ చేసుకోవడానికి తప్ప, వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాల కోసం తప్ప మరి ప్రజల యొక్క ఆరోగ్యాలను మరి ఎవరు కూడా పట్టించుకుంటలేరు. అలాగే మేము స్పష్టంగా అడుగుతున్నాం, మీరు ఏ నామ్స్ ప్రకారంగా వాళ్ళకు హాస్పిటల్స్కి పర్మిషన్ ఇస్తున్నారు? ఈరోజు ఎక్కడ చూసినా, ఏ గల్లీలో చూసినా హాస్పిటల్, అలా పేషెంట్స్ రాకపోయినా కూడా వాళ్ళు 3 అంతస్తు 2 అంతస్తు బిల్డింగ్లు కట్టి మరి నలుగురు స్టాఫ్ని పెట్టుకొని మరి వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వాళ్ళకు సంబంధించిన ఎక్కడైతే స్కానింగ్ తీపించుకోవాలో వాళ్ళకి సంబంధించిన దగ్గరికి వెళ్తేనే మరి వాళ్ళు స్కానింగ్ చేస్తున్నారు, అక్కడ ట్రీట్మెంట్ జరుగుతున్నది. అలాగే కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఉన్నప్పటికీ కూడా ఈ టెస్టులు లేవు, ఆ టెస్టులు లేవు అని చెప్పి వాళ్ళ దగ్గర వేలకు వేల డబ్బులు వసూలు చేస్తున్నారు. అంటే మరి పేద ప్రజలు ఎక్కడ పోయి మరి వైద్యం చూపించుకోవాలి? ఈరోజు డాక్టర్ అంటే ఒక దైవంతో సమానం. దైవాన్ని నమ్ముతారో నమ్మరో కానీ మరి ఈరోజు డాక్టర్ని నమ్మే పరిస్థితి ఉన్నది. మరి అలాంటి దైవం రూపంలో ఉన్న మరి కొందరు ప్రైవేటు యాజమాన్యం మరి ఇలాంటి ఇష్టరాజ్యంగా ఫీజులు వసూలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గత కొద్ది రోజుల నుండి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో వరుస మరణాలు సంభవిస్తున్నాయి. వరంగల్ నగరంలో పేరు పొందిన కొంతమంది బడా డాక్టర్లు ప్రజల ప్రాణంతో చెలగాటమాడుతూ వైద్యం పేరుతో లక్షల రూపాయలు దండుకుంటున్నారు. ఇటీవల కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో ఇంజక్షన్లు వికటించి మరణిస్తున్న పరిస్థితులు నగరంలో కోకొల్లలుగా ఉన్నాయి. ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుంటే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం కనీసం అటువైపుగా కన్నెత్తి కూడా చూడడం లేదు అన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మామూళ్ల మత్తులో మునిగారో లేక పాలకుల పలుకుబడికి తలొగ్గారో కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ హాస్పిటళ్లపై చర్యలు తీసుకోకపోవడంపై వైద్య ఆరోగ్య శాఖ అధికారులపై పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో వరుసగా ప్రజల ప్రాణాలు తీస్తున్న సంఘటనలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో జరుగుతున్న పత్రికల్లో సామాజిక మాధ్యమాల ద్వారా బయటికి పొక్కుతున్నా కూడా తమకేమీ తెలియనట్లు వ్యవహరిస్తున్న తీరుపై స్థానిక ప్రజలు బహిర్గతంగా వైద్య శాఖ అధికారులపైన చర్చించుకుంటున్నారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా గ్రేటర్ వరంగల్ నగరంలో ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి వరుస ప్రైవేటు హాస్పిటళ్లలో మరణాలు పూర్తిగా వైద్యం వికటించి, అదేవిధంగా ఇంజక్షన్లు వికటించి జరుగుతున్నటువంటి మరణాలే. ఈ మరణాలపైన పూర్తిగా విచారణ జరిపించి దానికి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రధానంగా ఈ హాస్పిటళ్లలో ఇంజక్షన్లు వికటించి చనిపోతున్నటువంటి కేసులు ఎక్కువవుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే అసలు ఎవరు ఇంజక్షన్లు వేయాలి, ఎవరు వేయకూడదు అనేటువంటిది ఈ రూల్స్ మాత్రం పాటించట్లేదు. మనం చూస్తే నిన్న కూడా అనస్థియాకి సంబంధించినటువంటి డోసు ఎక్కువ కావడం వల్లనే చనిపోవడం జరిగింది. అంటే అనస్థియాకు పరిమితి ఉంటుంది, ఆ పరిమితికి మించి వీళ్ళు ఇంజక్షన్లు ఇవ్వడం, గతంలో అజారాలో అదే పరిస్థితి, ఎన్ఎస్ఆర్లో అదే పరిస్థితి, పక్కనటువంటి చక్రవర్తిలో ఇదే పరిస్థితి, అంతకుముందు ములుగు జిల్లాలో ఇదే పరిస్థితి. కాబట్టి ఏంటంటే వరుసగా ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ, అంటే ప్రైవేటు హాస్పిటళ్లలో మరణాలు అంటే జరుగుతున్నప్పటికీ అటు వైద్య శాఖ అధికారులు కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర వైద్య మండలి కావచ్చు, ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వరుసగా పిట్టలా రాలిపోతున్నప్పటికీ అసలు ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహిస్తుంది. కలెక్టర్ గారు సూచించున్నట్లు వివరిస్తున్నారు. జిల్లా డిఎంహెచ్ఓ గారు కనీసం ఇప్పటి వరకు ఇన్ని సంఘటనలు జరిగినప్పటికీ ఏ ఒక్క హాస్పిటల్కి వెళ్ళింది లేదు, దాన్ని పర్యవేక్షించలేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. మేము ఒకటే కోరుతున్నాం, ఇవాళ ఎంత రాజకీయ ఒత్తిళ్లున్నా, ఎంత పై అధికారుల ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ ప్రజల ప్రాణాలంటే మీకు ఎందుకు లెక్కలేదు, ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే ప్రజలు చావని తప్పితే మా పనులు మేము చేసుకుంటాం అనేటువంటి తీరులో మీరు ఎందుకు వివరిస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మేము గతంలో కూడా డిఎంహెచ్ఓ గారికి నేరుగా కలెక్టర్ ఆఫీస్ సమక్షంలోనే గ్రీవెన్స్లో ఫిర్యాదు చేసినాం. మీరు ప్రైవేటు హాస్పిటల్లో జరుగుతున్నటువంటి వైద్య సౌకర్యాల మీద కావచ్చు, వైద్య వసతుల మీద కావచ్చు, అదేవిధంగా ప్రజలకు అందిస్తున్నటువంటి వైద్యం విషయాలు కావచ్చు, కేవలం ప్రైవేట్ హాస్పిటల్ అనేటువంటి ధనార్జన ధ్యేయంగా డబ్బులే అనేటువంటి డబ్బులు సంపాదించాలనేటువంటి లక్ష్యంతోనే పనిచేస్తున్నారు తప్పితే ప్రజల ప్రాణాలు గాల్లో పోతుంటే మీరు ఎందుకు స్పందించట్లేదు? కేవలం మీరు డబ్బులు కట్టించుకుంటున్నారు, ప్రజలను అంటే వాళ్ళు చనిపోతున్నప్పుడు కేవలం ఠాగూర్ సినిమా తరహా వైద్యాన్ని నిర్వహిస్తున్నారు తప్పితే చనిపోయినటువంటి పేషెంట్లకు వైద్యం నిర్వహించడం, కనీసం అక్కడ పేషెంట్ ఉంటే ఆ పేషెంట్ తల్లిదండ్రులను కానీ వాళ్ళ కుటుంబీకులను కానీ ఎవరికి కూడా పైకి వెళ్ళి చూడకుండా వాళ్ళని అనుమతులు ఇవ్వట్లేదు. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకు అంటే ట్రీట్మెంట్ చేస్తున్నాం అని చెప్పి ఒక తప్పుడు ప్రచారంతో ట్రీట్మెంట్ చేయడం, ఆ పేరుతో పైసా అంటే డబ్బులు గుంజుకోవడం తప్పితే, అంటే చనిపోయినటువంటి శవాన్ని తీసుకెళ్లాలంటే కూడా వాళ్ళు లక్షల కొద్ది రూపాయలు ఇస్తేనే వాళ్ళు శవాలు ఇచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. మేము ఒకటే కోరుతున్నాం, ఇవాళ వాళ్ళు కూడా అర్హత లేనటువంటి వాళ్ళే ఇంజక్షన్లు వేయడం, అంటే అర్హత లేనటువంటి వాళ్ళు ఇంజక్షన్లు వేయడం వల్లనే ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కేవలం ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి వాళ్ళు ఇంజక్షన్లు అయితే ఇట్లాంటి సంఘటనలు జరగకపోవచ్చు, చాలామంది అంటే చనిపోకుండా ఉండవచ్చు, వాళ్ళు బతికేటువంటి పరిస్థితి. అంటే ఒక వైద్యం కోసం వాళ్ళు అనారోగ్యానికి గురయ్యి హాస్పిటల్కి వస్తే వాళ్ళు నడిచి వచ్చినటువంటి పేషెంట్లు శవాలుగా వెళ్ళి ఇంటికి చేరవలసినటువంటి పరిస్థితి. అంటే ఎంత దురదృష్టమైనటువంటి కారణం. మేము ఒకటే కోరుతున్నాం, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, మీరు ఒకసారి దృష్టి సారించండి.
గ్రామీణ ప్రాంతాల నుండి ఆరోగ్య సమస్యలతో నగరంలోని ప్రధాన ప్రైవేటు ఆసుపత్రులకు వస్తే దానిని భూతద్దంలో చూపి చాలా పెద్దదిగా నమ్మించి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్న ఘటనలు వరంగల్ నగరంలో ఉన్నాయి. ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం వీఆర్ఓలను నియమించుకొని గ్రామాల్లో ఉండే ఆర్ఎంపీ, పీఎంపీలకు భారీగా బహుమతుల్ని ఇస్తూ ఆసుపత్రి బిల్లుల నుండి 20 నుండి 40% వరకు నజరానా ప్రకటిస్తూ ట్రీట్మెంట్ పేరుతో లక్షల రూపాయలు దోచుకుంటూ రోగుల రక్తాన్ని తాగుతున్నారు కొంతమంది డాక్టర్లు. పలు రకాల ఆరోగ్య సమస్యలకు ఈ ప్రధాన ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ పథకం ఉన్నప్పటికీ కూడా ఈ పథకాన్ని పక్కదారి పట్టిస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారు. కొన్ని ఆసుపత్రుల్లో అటు ఆరోగ్యశ్రీ పథకాన్ని వినియోగించుకుంటూ మళ్లీ రోగుల వద్ద నుండి డబ్బులు తీసుకుని బిల్లులు చెల్లించడం లేదు. ఇదే విషయాన్ని ఆసుపత్రి యాజమాన్యాన్ని ప్రశ్నిస్తే ఆ బిల్లు అధిక మొత్తంలో అవుతాయని, కొన్ని టెస్టులు ఆరోగ్యశ్రీ పరిధిలోకి రావని, వీటికి మేము రసీదులు ఇవ్వమంటూ ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అనే రీతిలో వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి తెలిసే జరుగుతున్నాయని వరంగల్ నగరంలో జోరుగా చర్చ సాగుతుంది.
ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ వైద్య సౌకర్యాలు అందక వాస్తవానికి గత 10 సంవత్సరాలుగా మనం చూసినట్టయితే ప్రభుత్వ వైద్యం సరైన పద్ధతుల్లో అందకపోవడం వల్ల అనేక రకాలుగా పెద్ద పెద్ద ప్రైవేట్ ఆసుపత్రుల నిర్మాణం చేపట్టాల్సిన అవసరం ఏర్పడింది. దానికి ప్రభుత్వ యంత్రాంగం తోడ్పడే పరిస్థితి కూడా కనబడతా ఉంది. అయితే ఒక మాటలో చెప్పాలంటే ప్రజలు ప్రభుత్వ హాస్పిటల్కి వెళితే మనకు వైద్యం సరిగా అందదు అని చెప్పేసి అనే ఒక అపోహ సుదీర్ఘకాలం నుంచి మామూలు పల్లెటూళ్ళ నుంచి కూడా ఏం తెలియని నిరక్షరాస్యులు కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి అని కోరుకునే పరిస్థితులు ఎదురైనాయి. దానివల్లనే ఆర్థికంగా డబ్బు సంపాదించాలనే పేరుతోటి పెద్ద ఎత్తున వరంగల్, కాజీపేట, హన్మకొండ ప్రాంతాల్లో పెద్ద పెద్ద ఎత్తున ఉన్న కోట్లాది రూపాయలతో వెచ్చించిన కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఒకటి మ్యాక్స్ కేర్ కావచ్చు, రోహిణి కావచ్చు, అజారా కావచ్చు, చక్రధర్ కావచ్చు, అనేక రకాలుగా ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నవి. ఇవి పిఆర్ఓల పేరుతో నడుస్తూ ఉన్నాయి. పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ అనే పేరుతోటి ఆర్ఎంపీల దగ్గర నుంచి ఒక ఎగుమతి తీసుకొచ్చుకొని పేషెంట్ ఎక్కడికి హాస్పిటల్కి వెళ్ళాలో అని చెప్పేసి అన్న అంబులెన్స్ డ్రైవర్తో సహా పెద్ద పెద్ద హాస్పిటళ్ళకి ఏం తెలియని ఆర్థిక లేని పేద ప్రజల్ని ప్రైవేట్ హాస్పిటల్కి అర్జిస్తూ ఉన్నారు. మరి ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు మరి ఉన్నతమైన వైద్యం అందుతుందా అని చెప్పేసి అనుకున్నప్పుడు అన్ని కేంద్రాలలో, అన్ని హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీ సేవలు, ఆరోగ్యమిత్ర సేవలు అని చెప్పేసి అని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయినా కూడా ఆరోగ్య సేవలని మించి ఒకవేళ మీకు హాస్పిటల్లో వైద్యం అందించాలంటే మీ టెస్టులు ప్రైవేట్గా చేయించుకొని ఆరోగ్యశ్రీలు వస్తేనే చేస్తాం, వైద్యం అందిస్తామనే పరిస్థితి కనబడుతూ ఉంది ఈ మధ్య కాలంలో ఎక్కువగా. ఎందుకంటే ఆ ప్రభుత్వ హాస్పిటల్ పనిచేయకపోవడం వల్ల ఈ ప్రైవేట్ హాస్పిటల్కి రావడం వల్ల అక్కడికి వచ్చిన జిఎన్ఎంఓ, ఏఎన్ఎంఓ లేకుంటే అక్కడ డ్యూటీ డాక్టర్ ఉండడం వల్ల అక్కడ పైనున్న ఆఫీసరు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న ఒకవేళ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి, ప్రభుత్వ డాక్టర్స్ కూడా ప్రైవేట్ హాస్పిటల్లో పార్ట్నర్షిప్గా ఉండి తన డబ్బును వెచ్చించి కూడా ఎక్కువ మొత్తంలో ప్రైవేట్ హాస్పిటల్లో కూడా కాలం గడుపుతున్న పరిస్థితి ఉంది. ఈ రకంగా ఇంజెక్షన్ వేయడం వల్ల నాకు తెలిసిన విషయం ఏమిటంటే ప్రజలు కూడా గమనించాలి, అందరు గమనించాలి. ఒకవేళ జనరల్ ఫిజిషియన్ అయితేనే జనరల్ మెడిసిన్ ఇవ్వాలనుకుంటే వెంబడే ఇంజెక్షన్ ఏ ఒక్క పేషెంట్కి ఇవ్వద్దు అని చెప్పేసి అని జనరల్ ఫిజిషియన్ చెప్పే మాట. ఎందుకంటే వెంటనే ఇంజెక్షన్ వేయడం వల్ల ఏ కోణం నుంచి కూడా రియాక్షన్ కావచ్చు. అదే జరుగుతుంది వాళ్ళ అజారలో కానీ లేకుంటే ఇతరత్ర హాస్పిటల్లో కానీ ఇంజెక్షన్ వేయడం వల్లనే చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళు కూడా చనిపోయే పరిస్థితి కనబడుతుంది.
ప్రైవేట్ హాస్పిటల్లో ఇంత దోపిడీ జరుగుతున్నా కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఎలాంటి హాస్పిటళ్లపైన చర్యలు తీసుకోకపోవడంపై ఆంతర్యం ఏమిటో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా వైద్య శాఖ అధికారులు స్పందించి ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యం వల్ల జరుగుతున్న అకాల మరణాలు, అధిక డబ్బుల వసూళ్లపై స్పందించి అలాంటి ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.